చీరాల బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన దివ్యాంగుల ఉపకరణాల గుర్తింపు శిబిరంను స్థానిక ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండయ్య ప్రారంభించారు. ఈ శిబిరంలో దివ్యాంగులకు అవసరమైన సహాయక పరికరాలు, చేతికర్రలు, ఇతర ఉపకరణాల కోసం రిజిస్ట్రేషన్ ప్రక్రియను ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో municipal chairman Vinchala Sambasivarao, vice chairman Ullipayala Subbaiah, కౌన్సిలర్లు సల్లూరి సత్యానందం, టౌన్ మహిళా అధ్యక్షురాలు దర్శి నాగేంద్రమణి మరియు కూటమి నాయకులు, పార్టీ కార్యకర్తలు మరియు మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
శాసనసభ్యులు శ్రీ ఎన్ఎం కొండయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా గౌరవ పట్టణ ప్రథమ పౌరులు చైర్పర్సన్ గారు ముత్యాల సాంబశివరావు గారిని, ఏఎంసీ చైర్పర్సన్.
పేదవాడు లేదు, కులాలు లేదు, మతాలు లేదు, అందరినీ సమానంగా చూస్తున్నారు. నేను అడిగాను, సార్ నవోదయనంట మనం ఎందుకు అని. సార్ ఏమన్నారంటే, ఈ దృష్టి వీళ్ళకి కావలసిన పరికరాల గురించి సమాజం ఆలోచించే విధంగా చేయటమే మన ధర్మం అని చెప్పేసి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎమ్మెల్యే మాలకొండయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
సామాజిక న్యాయం మరియు సాధికార మంత్రిత్వ శాఖ సమాజంలో ఉన్నటువంటి వికలాంగులు మరియు వయోవృద్ధుల్ని దృష్టిలో పెట్టుకొని జిల్లాల వారీగా ఈ కార్యక్రమాన్ని రూపొందించి ప్రతి జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎవరైతే వికలాంగులు, వయోవృద్ధులు ఉన్నారో, నాకు కూడా ఒక మాట చెప్తే, సార్ మా వికలాంగులకి అందరికీ ఇలాగా చెయ్యాలి, వాళ్ళందరి దగ్గర నుంచి కొంత డబ్బులు వసూలు చేస్తానని చెప్పాడు. వాళ్ళేంటి కూడా మనకు డబ్బులు ఇచ్చేది, మా డబ్బులు మనమే ఇద్దాం, నువ్వు తీసుకురమ్మని చెప్పాను. వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇస్తారు, వాళ్ళు ఏం చేస్తారని మనం చేయాలి కాదు, నువ్వు చేయమని చెప్తే దాదాపు యాభై మంది ఇప్పించారు. గురవయ్య, దుర్గా, అలాగే వీళ్ళందరూ కూడా చెప్పారు నాకు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ పక్కన ఉన్నారు, ఈ పేరు నాకు తెలియదు. ఆదిశేషర్ గారు కానీ వీళ్ళందరూ కూడా ఒక సపోర్ట్ చేశారు. మేము ఉన్నాం సార్, మీరు వెళ్ళండి అని చెప్పి. ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు, వాళ్ళకి అర్హత ఉంది. ఈ ప్రభుత్వాన్ని అడిగి వాళ్ళకి ఏం కావాలో సంపాదించుకునేటువంటి హక్కు వాళ్ళకి ఇవాళ ఉంది. చేయలేదు, భయపడ్డారు. దివ్యాంగుల దినోత్సవాన్ని కూడా జరుపుకోవడానికి కూడా బయటికి రాలేదు. మామూలు సాధారణంగా నేను తోపు అన్నాడు రాలేకపోతే ఒక దివ్యాంగుడు ఏమొస్తాడు? రాలేడు కదా. సో ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి ప్రతి వర్గాన్ని, ప్రతి ఒక్కరిని బెదిరించాడు, భయపించాడు, అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాడు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఇవాళ ఈ రోజు వయోవృద్ధులు ఉన్నారు సమాజంలో. డబ్బులున్నాడు ఏ వృద్ధులైనా ఒకటే. ఇవాళ లేనటువంటి వాళ్ళు ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వాళ్ళు ఎంత గౌరవంగా పెరగడానికి కారణం చంద్రబాబు నాయుడు కాదా అని చెప్పేసి మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి.